ఆపరా తాళి కట్టడం, ఎందుకు నీకు తొందర? సరిపోలేదు కట్నం డబ్బులు 10 లక్షలు, 10 లక్షలు తగ్గాయి. ఏంటి బావగారు, 90 లక్షలకు 10 లక్షలు తగ్గించారు, డబ్బు తగ్గింది, పెళ్ళి జరగదు. ఏంట్రా నీ చేతులు లాగేస్తున్నాయా? తాళి కట్టడానికి అంత తొందరగా ఉందా? అయితే ఈ పూజారికి నువ్వు తాళి కట్టు. మన పూజారే ఏమనుకోడు. మూడు ముళ్ళు వేశాక మళ్ళీ విప్పొచ్చు కూడా. అర్థమవుతుందా? ఎల్కేజీ నుంచి నిన్ను బ్యాంక్ మేనేజర్ దగ్గర చేసింది కోటి రూపాయలకు పైగానే అయ్యింది. బావగారు, ఉన్న విషయం చెప్తున్నాను. 10 లక్షలు ఇప్పుడు ఇస్తేనే పెళ్ళి జరుగుతుంది, లేదంటే నా కొడుకుని తీసుకొని వెళ్తాను. ఆ తర్వాత నీ కూతురికి జీవితాంతం పెళ్లి జరగదు. ఆలోచించుకో, జాగ్రత్తగా ఆలోచించుకో. డబ్బులు ఇస్తావా ఇవ్వు, లేదంటే పెళ్ళి ఆగిపోతుంది. ఏమనుకున్నావు?